Hello friends, welcome to ELIP property. Friends, మన కుకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragati Nagar దగ్గర మనకు ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో అపార్ట్మెంట్ సంబంధించిన ఎలివేషన్ అండ్ అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది హుడా హుడా లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. మనకి ఈచ్ ఫ్లోర్కి ఇండిపెండెంట్గా మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి టోటల్ ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయండి. G plus five floors construction, each ఫ్లోర్కి మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ సెట్ బ్యాక్స్ కూడా మనకు సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ప్రొవిజన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కామన్ కారిడార్ స్పేస్ నుంచి మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకి eighteen zero five square feet, పద్దెనిమిది వందల ఐదు స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా. మనకు మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అండి. బట్ ఫ్లాట్స్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ మాత్రం మనకి ఈస్ట్ ఫేసింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా కవర్ చేశాను. ఇది డైనింగ్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లాట్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు పూజా గది అనేది ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. అండ్ కిచెన్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా మనకు సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి మనకు ప్రా రెడీగా ఉందండి. మనకు ఆక్యుపెన్సీకి ఒక వన్ మంత్లో మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది మనకు యూటిలిటీ స్పేస్ నుంచి మన కామన్ వాష్రూమ్కి యాక్సెస్ ఉందండి. బాల్కనీ కమ్ యూటిలిటీ స్పేస్ నుంచి మన కామన్ వాష్రూమ్కి ఆప్షన్ అనేది ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. దీనికి కామన్ వాష్రూమ్ యాక్సెస్ ఇచ్చారండి. ప్రొవిజన్ అనేది కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఒక బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom and attached sitout balcony అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు అపార్ట్మెంట్ ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. మనకు అప్రోచ్ రోడ్ వ్యూ ఉంటుంది. అండ్ మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈచ్ ఫ్లాట్కి వచ్చేసి మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అండ్ UDS పరంగా చూసుకుంటే మనకు ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ యాభై గజాలు అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. UDS వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
టోటల్ మనకు ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్కి మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఎయిటీన్ జీరో ఫైవ్ పద్దెనిమిది వందల ఐదు square feet. East facing main entrance. Total apartment facing వచ్చేసి వెస్ట్ అండి. Pragati Nagar లొకేషన్లో ఎవరైతే మనకు హుడా కాలనీ లేఅవుట్లో మనకు ఒక standard apartment brand new three B H K flat independent floor వైజ్గా ఎవరైతే పర్చేస్ చేయడానికి ప్రాపర్టీని సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది corridor space and back side ఉన్న సెట్ బ్యాక్స్. మీకు ఫ్లాట్ అయితే రిఫరెన్స్ కోసం కవర్ చేశాను. మొత్తం G plus five floors same ఒకే ఫ్లోర్ ప్లాన్ ఉంటుందండి. మనకు చూడండి, అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు fifty feet road connectivity, C C road ఉందండి Pragati Nagar లొకేషన్లో. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.